విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ రోజు ముప్పై ఐదో డివిజన్లో ప్రచారంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని, సుజనా చౌదరి మాట్లాడారు. ముప్పై ఐదో డివిజన్లో పర్యటించామని, ఈ డివిజన్లో చాలా సమస్యలు ఉన్నాయని, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి సుజనా చౌదరి కంకణం కట్టుకున్నారని తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు పరిష్కరించిన వ్యక్తి సుజనా చౌదరి అని తెలిపారు. అలాంటి సుజనా చౌదరి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అభ్యర్థి అయినందుకు మేము సంతోషిస్తున్నామని తెలిపారు. చంద్రబాబు ముఖ్యమంత్రి ఎప్పుడు అవుతారు, నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఎప్పుడు అవుతారా అని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని తెలిపారు.
నాని గారు నాని గారు నిన్న చంద్రబాబు నాయుడు రైతులకు మోసం చేశారు.
ముందు చెప్పని, ముందు చెప్పేని తర్వాత మాట్లాడదాం. ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నేను మా ఎమ్మెల్యే అభ్యర్థి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచిన ఎంపీ అభ్యర్థి కింద నేను, మా సుజనా చౌదరి గారు మాజీ కేంద్ర మంత్రి వర్యులు కలిసి ప్రచారం మొదలుపెట్టాం. ఈ ముప్పై ఐదో డివిజన్లో ముఖ్యంగా ఈ ముప్పై ఐదో డివిజన్ బాగా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని సుజనా చౌదరి గారు గట్టి కంకణం కట్టుకున్నారు. తప్పకుండా వారి నాయకత్వంలో ఈ ప్రాంత అభివృద్ధిలో మరొక కోణం చూడబోతున్నాం. ఎందుకంటే ఎన్నో సమస్యలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రాష్ట్రం ఎదుర్కొన్న ఎన్నో సమస్యలు వారు కేంద్ర మంత్రి కింద ఉండి ఎన్నో సమస్యలు పరిష్కరించారు. అటువంటి వ్యక్తి పశ్చిమ నియోజక అభ్యర్థి అయినందుకు మాకు, అంతేకాకుండా అంటే మా అంటే తెలుగుదేశం పార్టీకే కాదు, భారతీయ జనతా పార్టీకే కాదు, జనసేనకి చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేమందరం కలిసికట్టుగా ఉండి వారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. మా కార్యకర్తలు నాయకులు అయితే ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూద్దాం, ప్రధాని ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని చూడబోతున్నామని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వారిద్దరి నాయకత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తుందని మేము అందరం తలుచుకుంటే ఎప్పుడెప్పుడు ఆ ప్రభుత్వం వస్తుందని అందరం తప్పకుండా ఎదురు చూస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. ఇంకేనా క్వశ్చన్ అయిందా? ఎంపీ స్టిక్కర్ ఎక్కడ నాకు కనబడిందా? ఏ పోలీసు వాడి దగ్గర లేదు. దొంగ కేసులు పెట్టడం బాగా అలవాటు ఆయనకి. ఉన్న కేసు.
బ్రహ్మరథం పడతా ఉన్నారు. దాంతో నాకు అమాయకత్వంతో కానీ దేనితోనైనా పది సంవత్సరాలు ఆ మనిషి ఇంత అసూయపడడం అనేది నేను తెలుసుకోలేకపోయాను. ఈ రోజు ఏంటంటే ఆయనకు వణుకొచ్చింది. ఆయన గురించి నేను మాట్లాడతాం అనవసరం, ఎందుకంటే ఒక ఎంపీ నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలు ఎమ్మెల్యే ఉంటాయనేది మర్చిపోయాడు ఆయన. ఒక్క పశ్చిమే, ఎందుకంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా east or west, north or south, west is the best candidates ఉన్నారు. డబుల్ ఇంజిన్ నడుస్తుంది ఇక్కడ. అక్కడ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఇక్కడ కేశినేని చిన్ని గారు, నేను ఎమ్మెల్యే అవబోతున్నాం. అందులో ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, అందులో డౌటే లేదు. భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి మాకు, ప్రజాదేవులు ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉంటే ఈ ఇక్కడ మౌలిక సదుపాయాలు ఇంత గౌరవంగా ఉంటే పది సంవత్సరాలు ఎంపీ చెంది తలంచుకోవాలి ఎవరైనా సిగ్గుచేటుతో.
ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజానాయకులుగా వచ్చి ప్రజలకి ఏం చేసాము అని చూపించాలంటే, ఇప్పుడు నా అంతటా నేను ఉంది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు పలానప్పుడు పలానా ఎమ్మెల్యే పలానా ఎంపీ గారి ఆధ్వర్యంలో మన పశ్చిమ నియోజకవర్గం ఈ విధంగా మార్పు జరిగింది అని ఒక మార్పు రావాలి, ఒక మార్పు పడాలి అనే ఆశతో నేను ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉన్నాను ఓటు. అది గ్యారంటీగా భగవంతుడి చలవతో చేసి చూపెడతాం. అది.
సమత సైనిక్ దళ్ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు విజయవాడలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పిల్లి సురేంద్రబాబు మాట్లాడుతూ నిన్న మచిలీపట్నంలో సమతా సైనిక్ దళ్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టామని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు పేర్ని నాని ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చారా? పేర్ని నాని కుమారుడు టిక్ టాక్ స్టార్ కిట్టుకి అతనికి ఏం అర్హత ఉంది? అభివృద్ధి పనులకి కేటాయించిన డబ్బుల్ని అన్ని ఏం చేశారు? పేర్ని కిట్టు టిక్ టాక్లకు ఖర్చు చేశారని మండిపడ్డారు. దళితులకు ఏ విధంగా అన్యాయం చేశాడో బందరులో పేర్ని నాని అంతకన్నా అన్యాయం చేస్తున్నాడని, వార్డు మెంబర్ గా కూడా పనికిరాని కిట్టుని వారసత్వంగా పరిచయం చేశాడు నాని. పేర్ని నాని పేర్ని కిట్టుని ఓడించడమే మా ధ్యేయంగా పెట్టుకున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమతా సైనిక్ దళ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్ అండి. ఈరోజు విజయవాడలో అందరికీ జై భీమ్ అండి. ఈరోజు విజయవాడలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న మచిలీపట్నంలో సమతా సైనిక దళ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాజీ మంత్రి పేర్ని నాని గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు నేను మచిలీపట్నంలో అంబేద్కర్ భవన్ పూర్తి చేసిన తర్వాతే తిరిగి మళ్ళీ ఎలక్షన్లో ఓట్లు అడుగుతానని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా మరి బందర్ పోర్టు పూర్తి చేసిన తర్వాతే నేను నా నియోజకవర్గంలో ఓట్లు అడుగుతాను అని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. అంతేకాకోకుండా బందరు నియోజకవర్గంలో ఎస్సీ లీడర్లందరినీ తన చెప్పు చేతల్లో పెట్టుకొని ఆయన ఏది చెప్తే అది వినే వాళ్ళకి మాత్రమే పదవులు ఇప్పించుకుంటూ అక్కడ ఎస్సీలందరినీ అణగదొక్కే ప్రయత్నం మాత్రమే నేను ఓట్లు అడుగుతానని నువ్వు హామీ ఇచ్చావా లేదా? ఇప్పుడు కేవలం పనులు ప్రారంభించి కేవలం వన్ పర్సెంటేజ్ పనులు మాత్రమే అయినాయి. అలాంటి దాన్ని నేనేదో తెచ్చాను సాధించానని చెప్పేసి ప్రజల్ని మోసం చేసి మరి బందర్ పోర్టు పూర్తయిపోయినట్టు చూపిస్తున్నావు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని సిగ్గు శరం లేకోకుండా బందర్ ప్రజలను ఓటు ఎలా అడుగుతామని సమతా సైనికుల ద్వారా మేము నిలదీస్తున్నాము. అంతేకాకుండా ఇంకా ఘోరమైన విషయం ఏమిటంటే, మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎంతో ప్రయత్నం చేసి బందర్ ప్రజల కోసం మెడికల్ కాలేజీ తీసుకొచ్చామని చెప్తున్నారు. సరే, బందర్ కాలేజీకి మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు, కానీ దానిలో మెడికల్ కాలేజీని ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఎంబీబీఎస్ సీట్లని ప్రభుత్వం అమ్ముకుందా లేదా? దీనికి మీరు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మేము నిరూపిస్తాము. అంతేకాకోకుండా ఆయన ఎన్ని ఘోరాలు చేశాడంటే నియోజకవర్గంలో ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి వస్తే అతను ఎస్సీల మీద ఎక్కడ దాడి జరిగితే వెళ్తుంటే వెంటనే సీఎం ఆఫీస్ ఫోన్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసి ఆయన అక్కడికి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్తే ఇబ్బంది.
తిరువూరు పట్టణంలో బీఎస్పీ పార్టీ అభ్యర్థి లక్కెపోగు వందన్ కుమార్ రోడ్ షో నిర్వహించారు. పట్టణంలోని పలు కాలనీలో తిరుగుతూ ప్రజల కష్టాల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మేము అధికారంలోకి వచ్చాక మీ కష్టాలని తీరుస్తామని భరోసా ఇచ్చారు. డెబ్బై మూడు సంవత్సరాల నుంచి టీడీపీ, వైసీపీ రెండు కుల పార్టీలు మార్చి మార్చి తిరువూరు నియోజకవర్గాన్ని పరిపాలించారు. కనీసం మంచినీటి సౌకర్యం కూడా కల్పించలేకపోయారని మండిపడ్డారు. బహుజన పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ అని, నేను ముప్పై సంవత్సరాలు ప్రభుత్వ పదవుల్లో వివిధ హోదాల్లో పనిచేశానని, ప్రజల సాధక బాధలు నాకు తెలుసునని, నాకు ఒక్క అవకాశం కల్పించాలని వందన్ కుమార్ తెలిపారు. నూజివీడు మండలం జంగంగూడెం గ్రామంలో వాలంటీర్లు మొత్తం పదహారు మంది వాలంటీర్లు మూకుమ్మడిగా స్వచ్ఛందంగా రాజీనామా చేసి నూజివీడు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎండీఓ కిరణ్ కుమార్కి వినతి పత్రం అందజేశారు. అనంతరం వాలంటీర్లు మాట్లాడుతూ గత నాలుగున్నర సంవత్సరాలుగా జంగంగూడెం గ్రామంలో వాలంటీర్లుగా పనిచేస్తున్నామని, కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి పనిచేశామని తెలిపారు. ఇప్పుడు గ్రామాల్లో ఇరుగు పొరుగు వారితో మాట్లాడినా, హోటల్కి వెళ్లినా తెలిసిన వారితో మాట్లాడుతున్న టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు ఫోటోలు తీసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నారని తెలియజేశారు. కావున రాజీనామా చేస్తున్నట్లు రేపటి నుంచి గ్రామాల్లోకి వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి నూజివీడు ఎమ్మెల్యేని గెలిపిస్తామని తెలిపారు.
ఏంటంటే ఇప్పుడు ఏదైనా వెళ్ళినా భయపెడుతున్నారు, ఇప్పుడు ఫోటో తీసి టీవీలో పెట్టేస్తున్నారు. అదే మన అలాగే.
ఒకసారి తీసురండి ఇటు.
అందరూ ఒకసారి జై జగన్ అనండి.
జై జగన్, జై జై జగన్,
ఒకసారి అంటే ఒకసారే కాదు.
జై జగన్, జై జగన్, జై ప్రతాప్, జై ప్రతాప్, జై అశోక్ గారు. జంగంగూడెం గ్రామం అండి, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా. నా పేరు రమేష్. జంగంగూడెం సచివాలయంలో పదహారు మంది వాలంటీర్స్గా పనిచేస్తున్నాము. నేను రాష్ట్ర వాలంటీర్స్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జగన్ గారు నవరత్నాలు ప్రవేశపెట్టి నవర పేదలందరికీ మంచి సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. మేము వాలంటీర్గా పనిచేస్తున్న ఈ సమయంలో రాజకీయ ఇతర రాజకీయ నాయకులు మాపై ఆరోపణలు చేసి ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారని చెప్పేసి అనడం, అలా చేయటం మాకు మనస్తాపానికి చెంది జంగంగూడెంలో పనిచేస్తున్నటువంటి పదహారు మంది వాలంటీర్స్ కూడా మూకుమ్మడిగా రాజీనామా చేశాము. ఈ రాజీనామా పత్రాన్ని ఎంపీడీఓ గారికి సమర్పించాము. సమర్పించి ఇప్పుడు మేము ఈ జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ నవరత్నాల పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏమేమి అందినాయో ప్రజలకు మళ్ళీ ఒకసారి గుర్తు చేసి ఈ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి ఇప్పుడు మేమందరం కూడా ఆశిస్తున్నాము. ఇక్కడ నూజివీడు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు ప్రతాప్ వెంకటనారాయణ గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పేసి ఈ పథకాలన్నీ కూడా.
దేశంలో ఎనలేని సంక్షేమంతో పాటు అభివృద్ధి చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కే దక్కుతుందని ఎంపీ కేశినేని నాని అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో సోమవారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో రాష్ట్రంలో పేదరికం పదకొండు శాతం ఉంటే జగనన్న పాలనలో పేదరికం నాలుగు శాతం మాత్రమే ఉందని తెలిపారు. సంక్షేమ పథకాల ద్వారా ఆర్థిక లబ్ధి చేకూరుస్తున్న రాష్ట్రంలో ఏడు శాతం పేదరికాన్ని జగనన్న తగ్గించారని అన్నారు. సంపద సృష్టించానన్న చంద్రబాబు తన పాలనలో ప్రభుత్వ పథకాలు పేదలకు ఎందుకు అందించలేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దేశంలోనే ఒక అత్యున్నత ఆర్థిక సంస్థ, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సంస్థ. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో పేదరికం ఏడు శాతం తగ్గింది ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పనితీరుకి ఒక నిదర్శనం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పాలించిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదకొండు శాతం ఆంధ్రప్రదేశ్లో పేదరికం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పేదరికం నాలుగు శాతానికి వచ్చింది. అంటే ఏడు శాతం పేదరికాన్ని నిర్మూలించినటువంటి వ్యక్తి భారతదేశంలో ఉన్నారంటే అది ఒక టర్మ్లో, ఆ టర్మ్లో కూడా రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది ఆర్థిక ఆర్థికంగా ప్రపంచమే విలువలాడింది కరోనాలో. అటువంటి పరిస్థితుల్లో ఏడు శాతం పేదరికాన్ని నిర్మూలించగలిగారంటే జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం కనపడుతుంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి మళ్ళీ ఈ పేదలకి అన్నీ ఇస్తాను, వెల్ఫేర్ ఇస్తానని చెప్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకు చేయలేకపోయావు నువ్వు? ఇవాళ నువ్వు చూస్తే నీ నీలో నీ హయాంలో కంటే ఇవాళ రెండు సంవత్సరాలు పాలన లేకపోయినా, ఆర్థిక పరిస్థితి లేకపోయినా జిఎస్డిపి ఇవాళ దాదాపు టూ టూ పర్సెంట్ ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉంది. అంటే ఈ ఈ రాష్ట్రం ప్రగతి వైపు ముందుకెళ్తుందంటూ అది నిదర్శనం. అట్లాగే వ్యక్తిగత ఆదాయం, పర్ క్యాపిటల్ ఇన్కమ్ నువ్వు చూస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో లక్ష అరవై నాలుగు వేల వ్యక్తికి ఉంటే ఇవాళ రెండు లక్షల ముప్పై వేలు చిల్లర ఉంది. అంటే ఒక వ్యక్తి ఆదాయం దగ్గర దగ్గర యాభై వేల రూపాయలు పెరిగింది ఈ రాష్ట్రంలో. అంటే సంపద సృష్టించింది చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి గారా? ఇవన్నీ మనం చెప్పేది కాదు, ఆర్థికవేత్తలు చెప్పేవి, జాతీయ సంస్థలు చెప్పేవి, జాతీయ ప్రభుత్వ సంస్థలు చెప్పేటువంటి డేటా ఇదంతా కూడా. సో పూర్తిగా ప్రజల యొక్క సంక్షేమంలో కానీ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించడంలో కానీ, అట్లాగే ప్రజల యొక్క సంతోషం, హ్యాపీనెస్ ఇండెక్స్, సంతోషం అనే ఒక పారామీటర్లో, ప్రజల యొక్క సుఖం అనే పారామీటర్లో, ప్రజల యొక్క ఆరోగ్యం అనే పారామీటర్.
చుండూరు మండలం పెనుగుదురుపాడు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి ఎన్నికల ప్రచార కార్యక్రమం చేస్తూ మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటేనే అనేక సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పెనుగుదురుపాడు.
చెరుకుపల్లి మండలం అంబేద్కర్ సెంటర్ వద్ద చిరంజీవి రామ్ చరణ్ అభిమానులు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చిరంజీవి అభిమాన సంఘం వారి సహకారంతో చిరంజీవి రామ్ చరణ్ పేరుతో అంబేద్కర్ సెంటర్ వద్ద ఒక షామియానా స్టాల్ ని ఏర్పాటు చేసి చలివేంద్రాన్ని నిర్వహించారు. చెరుకుపల్లి అంబేద్కర్ సెంటర్ మూడు రోడ్లు కలిసి ఉండటం వలన ప్రతి ఆర్టీసీ బస్సు అక్కడ ఆగటం జరుగుతుందని తెలిపారు. ఆర్టీసీ బస్సు ప్రయాణికులు రహదారిని పోవారు చలివేంద్రాన్ని ఆశ్రయించి చల్లటి మంచినీళ్లు తీసుకుని తమ దాహాన్ని తీర్చుకుంటారని తెలిపారు. కార్యక్రమంలో చిరంజీవి అభిమాన సంఘం, చిరంజీవి రామ్ చరణ్ అభిమానులు పాల్గొన్నారు.
డబ్బులు వస్తారమ్మా, ఇక్కడ కూర్చొని ఓపికగా ఉండేవాడు ఉండదు. రోజు అవి వస్తున్నాయో అవి వస్తున్నాయో పోతున్నాయో ఎవరు తాగుతున్నారు అంతేగా. అదే అదే సార్ అంటుంది.
యేసుక్రీస్తు మరణం జయించి తిరిగి లేచాడు అని మొదటిగా సాక్ష్యం ఇచ్చిన స్త్రీలను స్మరించుకుంటూ ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ చర్చిలో స్త్రీల ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివారం క్రీస్తు లూథరన్ సంఘం భట్టిప్రోలు స్త్రీల ఆధారణ జరుగుతుంది. ఈ ప్రత్యేకమైన స్త్రీల ఆదివారం సందర్భంగా స్థానిక పాస్టర్ అమ్మ దాసరి విజయ రవీంద్ర వర్మ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆమె సందేశమిస్తూ క్రైస్తవంలో ప్రతి స్త్రీ దేవుని పునరుద్ధరణానికి సాక్షిగా సంఘంలోని క్రైస్తవ స్త్రీలు ఉండాలని తెలిపారు. ఆరాధనలు, ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. సంఘ కాపరి రేవరెండు దాసరి రవీంద్ర వర్మ మాట్లాడుతూ దేవుని పరిచర్యలో స్త్రీలు అధికంగా పాల్గొంటున్నారని, దేవుని ప్రణాళికలో వారు ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంటారని, వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారని తెలిపారు. ఈ ఆరాధనలో స్త్రీల సమాజం సభ్యులు కనపర్తి రాజకుమారి, అంబటి రోజా, దోమా నయోమి, కనపర్తి పార్వతి, వయర్ద వెంకటేశ్వరమ్మ, అంబటి అనిత, అమేరే సుజాత, దాసరి దివ్యరాణి మరియు సంఘ పెద్దలు, యూత్ పిల్లలు, స్త్రీలు, పురుషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమాధి నుండి యేసుక్రీస్తు సజీవుడై తిరిగి లేచిన తర్వాత యేసు సజీవుడు, నేను ఆయనను చూచాను అని స్త్రీలు చెప్పినటువంటి సాక్ష్యాన్ని ప్రపంచానికి ఒక దిశానిర్దేశము చేయడం చూస్తాం. అలాంటి స్త్రీల ధైర్యాన్ని, విశ్వాసాన్ని, స్త్రీల యొక్క ఆధ్యాత్మిక సహవాస జీవితాన్ని గౌరవిస్తూ ఆంధ్ర సవార్తిక లూథరన్ సంఘంలో ఈస్టర్ పండుగ తర్వాత ఆదివారాన్ని స్త్రీల ఆదివారముగా నిర్వహించడం జరుగుతుంది. చాలా లూథరన్ సంఘాల్లో ఈ ఆదివారము స్త్రీల ఆదివారముగా దేవునికి మహిమార్థముగా ఆరాధన జరుగుతాయి. ఆయా పరిస్థితులు బట్టి రెండవ ఆదివారం కూడా స్త్రీల ఆదివారాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు చదవబడినటువంటి వాక్యాన్ని మనం విన్నాం. యుక్తమైన కోరిక. యుక్తమైన అంటే యోగ్యమైన, అంగీకారయుక్తమైన కోరికలు చాలా ఉంటాయి. రకరకాలుగా మనం కోరుకుంటాం. స్వార్థముతో కూడిన కోరికలు ఉంటాయి. అలాగే విశ్వాసముతో కూడిన కోరికలు ఉన్నాయి. సంఖ్యా
గ్రామాల రూపురేఖలు మార్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కర్లపాలెం మండలంలో సుడిగాలి పర్యటన నిర్వహిస్తున్న శాసనసభ్యులు కోన రఘుపతి పార్టీలకు అతీతంగా మద్దతు ప్రకటిస్తున్న మహిళలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గ్రామాల రూపురేఖలు మారిపోయాయని బాపట్ల శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ వైసీపీ అభ్యర్థి కోన రఘుపతి తెలిపారు. ఆదివారం కర్లపాలెం మండల పరిధిలోని బోలాయపాలెం, నాగరాజుపాలెం, దుండివారిపాలెం, యాజలి పంచాయతీల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో పరిపాలన సౌలభ్యం కోసం సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు, నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్ని బాగు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఏడుకొండలు, ఉపాధ్యక్షులు సుబ్బారావు, కార్యవర్గ సభ్యులు నాగేశ్వరరెడ్డి, సర్పంచులు భావన్ నారాయణ, మునిరెడ్డి భాను ప్రసాదు, మల్లెల ఆదాం, ఏడుకొండలు, నక్క లలిత కుమారి, అక్కల శ్రీనివాస్ రెడ్డి, నాని ఎంపీటీసీలు ఆసిఫ్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో సోమవారం టీవీఎన్ సుందరం ఫాస్టనర్స్ లిమిటెడ్ వారు నిర్వహించిన ప్రాంగణం ఎంపికలలో నలభై ఐదు మంది విద్యార్థులు ఎంపికైనట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. టీవీఎన్ సుందరం ఫాస్టనర్స్ లిమిటెడ్ శ్రీ సిటీ వారు క్యాంపస్ సెలక్షన్స్ కళాశాలలో బీటెక్ మరియు పాలిటెక్నిక్ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పూర్తి చేయబోయే విద్యార్థులకు మరియు రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులలో పూర్తి చేసిన కళాశాల విద్యార్థులకు క్యాంపస్ సెలక్షన్ సోమవారం ఉదయం Saint Ann's College of Engineering and Technology కళాశాలలో రిక్రూట్మెంట్ ఫెసిలిటీ నందు నిర్వహించడం జరిగిందని తెలిపారు.